Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. వేద వైద్యం కార్యక్రమానికి స్వాగతం. నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుగ్భయ మృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనం. వేదం అంటే విజ్ఞానం అనేటువంటి అర్థం. అట్లే వేదం అంటే మరొక అర్థం తెలుసుకోవడం. ఆయుష వేదం ఇది ఆయుర్వేదం. ఆయుష్కు సంబంధించి ఆయుష్కు సంబంధించినటువంటి విజ్ఞానాన్ని తెలియజేసేటువంటి వేదం ఏదైతే ఉందో దాన్ని ఆయుర్వేదం అంటారు. మన మహర్షులు ఈ ఆయుర్వేదాన్ని గురించి ప్రస్తావిస్తూ హితాహితం సుఖం దుఃఖం ఆయుస్తస్య హితాహితం మానంచ తచ్చ యత్రోక్తం ఆయుర్వేద స ఉచ్యతే అని చెప్పడం జరిగింది. అంటే ఆయువు యొక్క హితము, అహితము, సుఖము, దుఃఖము వీటి గురించి సంపూర్ణంగా తెలియజేసేటువంటి వైద్య విధానం ఏదైతే ఉందో దాన్ని ఆయుర్వేదము అంటారని చెప్పేసి మన మహర్షులు చెప్పడం జరిగింది. వివరంగా తెలుసుకోవాలంటే శరీరేంద్రియ సత్వాత్మ సంయోగో ధారి జీవితం నిత్య గశ్చ అనుబంధశ్చ పర్యాయై ఆయురుచ్యతే. శరీరము, ఇంద్రియములు అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, సత్వము అంటే మనస్సు, శరీరము, ఇంద్రియాలు, సత్వము, ఆత్మ వీటి యొక్క సంయోగం ఏదైతే ఉందో దాన్ని ఆయువు అంటారని చెప్పేసి మరి మన భారతీయ వేద గ్రంథాల్లో, వైద్య గ్రంథాలలో, వైద్య వాంగ్మయంలో ప్రస్తావించడం జరిగింది. దీన్నే ఈ యొక్క ఆయు ఆయువునే ధారి అనేటువంటి పదంతోనూ, అదేవిధంగా జీవితం అనేటువంటి పదంతోనూ, నిత్యమైనటువంటి పదంతోనూ, అనుబంధం అనేటువంటి పదంతోనూ మరి ఇతర పర్యాయ పదాల రూపంలో కూడా చెప్పడం జరిగింది. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి ఆయుర్వేద వైద్య శాస్త్రంలో మరి అనేక అనేక రకాలైనటువంటి విభిన్నమైనటువంటి వివిధ రకాలైనటువంటి ఔషధాలను కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఔషధాలలో చాలామంది పూజా ద్రవ్యంగా వాడేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఔషధం KARPURAM అంటే అతిశయోక్తి కాదు. చాలామందికి కర్పూరాన్ని కేవలం పూజా ద్రవ్యంగానే వాడడం తెలుసు, కానీ మరి దాన్ని ఔషధంగా వాడడం చాలా కొద్ది మందికే తెలుసు అంటే అతిశయోక్తి కాదు. తెలిసి తెలియక చేసిన తప్పులు సమసిపోవాలని వేడుకుంటూ ప్రార్థిస్తూ హారతిని కళ్ళకద్దుకోవడమే అసలు సిసలైన ఆధ్యాత్మిక అంతరార్థం. మరి మనం కర్పూరాన్ని భగవంతునికి హారతి ఇచ్చిన తర్వాత ఆ కర్పూరాన్ని మన కళ్ళకద్దుకోవడం భారతీయ సనాతన సాంప్రదాయం, Hindu Dharmam. మరి ఇటువంటి ఈ కర్పూరాన్ని ఔషధంగా ఎలా వాడుకోవాలో మన మహర్షులు ఏ ఏ వ్యాధులకు ఏ పద్ధతిలో ఏ విధంగా ఎలాంటి ప్రమాణంలో ఎలాంటి అనుపానాలతో ఔషధాన్ని వాడుకోవచ్చో తెలియజేశారో, మరి కొన్ని వ్యాధులకి ప్రస్తుతం ఆ కర్పూరాన్ని ఎలా వాడుకోవాలో కూడా తెలుసుకోబోతున్నాం. మరి ఈ కర్పూరాన్ని గురించి సూక్ష్మంగా కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఆ వ్యాధులకు ఆ వ్యాధులకు వాడేటువంటి విధానాన్ని కూడా, ఔషధాల తయారీ విధానాన్ని కూడా తెలుసుకుందామండి. ఈ కర్పూరాన్ని సంస్కృతంలో కూడా కర్పూరం అనేటువంటి పేరుతోనే మన మహర్షులు ప్రస్తావించడం జరిగింది. ఆధునికంగా ఆధునిక శాస్త్రజ్ఞులు వృక్షశాస్త్రరీత్యా సినమం క్యాంఫోరా అనేటువంటి పేరుని ఈ కర్పూరానికి ఇవ్వడం జరిగింది. సినమం క్యాంఫోరా, క్యాంఫర్ అని ఇంగ్లీష్లో పిలుస్తారు. మరి మన సంస్కృత గ్రంథాలలో ఈ కర్పూరానికి అనేక రకాలైనటువంటి ఇతర పేర్లను కూడా సంస్కృతంలో చెప్పడం జరిగింది. ఉదాహరణకి హీమాహ్వ అంటే ఈ కర్పూరము చల్లదనం కలిగేటువంటి గుణాన్ని కలిగి ఉండడం వల్ల హిమ అనేటువంటి పేరుతో చెప్పడం జరిగిందనమాట. అట్లే హిమ అనేటువంటి పేరును కూడా ఈ కర్పూరానికి హిమ అనేటువంటి పేరును చెప్పడం జరిగింది. హిమ అంటే చలవదనం, చలవదనం చేసేటువంటి గుణం ఉండడం వల్ల దీనికి హిమ అనేటువంటి పేరును మన మహర్షులు ప్రస్తావించడం జరిగింది. హిమ అంటే శరీరానికి చలవ చేసేటువంటి గుణము ఇందులో ఉండడం వల్ల దీనికి హిమ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. అట్లే సీతాభ్ర, సీత అంటే తెలుపుదనం, అభ్ర అంటే ఆకాశం. ఆకాశము మనం గమనించినప్పుడు ఒక రకమైనటువంటి తెల్లదనంతో ఉంటుందన్నమాట. అందుకే సీతాభ్ర అనేటువంటి పేరును కూడా పెట్టడం జరిగింది. అట్లే హిమాహ్వ, హిమము అంటే మంచు, మంచు వంటి రంగులో ఈ యొక్క కర్పూరం ఉండడం వల్ల దీన్ని హిమాహ్వ అనేటువంటి మరొక పేరుతో కూడా మన మహర్షులు మరి భారతీయ వైద్య వాంగ్మయంలో పేర్కొనడం జరిగింది. మరి ఇలాంటి అనేక రకాలు ఉన్నటువంటి ఈ కర్పూరంలో మరి ఎన్నెన్నో అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయంటే కూడా అతిశయోక్తి కాదు. అలాంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాల్లో మనకై మనం తయారు చేసుకోదగ్గ అతి సులువైన, ఎలాంటి ఇబ్బంది పడకుండా తయారు చేసుకోదగ్గ, ఎల్లవేళలా తయారు చేసుకోవడానికి అనుకూలంగా ఉండేటువంటి ఈ కర్పూరంతో కొన్ని రకాలైనటువంటి వ్యాధులని ఎలా తగ్గించుకోవచ్చో ప్రస్తుతం చూద్దాం.
మొట్టమొదట గాయాలు. ఉదాహరణకి చిన్న చిన్న గాయాలు ప్రమాదవశాత్తు అవుతుంటాయి. ఆ చిన్న చిన్న గాయాలైనప్పుడు ఆ గాయాల నుంచి మరి కొద్ది కొద్దిగా రక్తం రావడము ఇలాంటివి సంభవిస్తూ ఉంటాయి. అదేవిధంగా మరి ఉన్నట్టుండి ఒక్కొక్కసారి మరి ఆ వంట చేసేటప్పుడు కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు ఏమన్నా చేసేటప్పుడు కానీ ఈ ఆయిల్ లేదా ఈ తైల పదార్థాలు కానీ లేకపోతే వంట చేసేటప్పుడు ఆ వంటకు సంబంధించినటువంటి పదార్థాలు కానీ మన శరీరం మీద పడినప్పుడు మరి బొబ్బలు ఎక్కడము ఇలాంటివి కూడా జరుగుతుంటాయి అన్నమాట. మరి చిన్న చిన్న గాయాలైనప్పుడు కానీ ఆ గాయాల నుంచి రక్తస్రావం జరిగేటప్పుడు కానీ మరి అదేవిధంగా మరి వంట దగ్గర కానీ మరి ఇతర కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ చర్మం మీద ఏదైనా పదార్థాలు పడి బొబ్బలు ఎక్కినప్పుడు కానీ ఈ కర్పూరాన్ని తగినంత తీసుకొని, కర్పూరము రెండు రకాలుగా మనకు దొరుకుతుంది. సహజ కర్పూరము, కృత్రిమ కర్పూరం. సహజ కర్పూరము మరలా రెండు రకాలుగా మనకు దొరుకుతుంది. ఇందులో అపక్వ కర్పూరం అని ఒక రకము, పక్వ కర్పూరం అని మరొక రకము. ఈ అపక్వ కర్పూరాన్నే భీమసేన కర్పూరము అంటారనమాట. ఈ అపక్వ కర్పూరము ఎలా తయారవుతుందంటే కర్పూరము చెట్టు మొదల్లోనే ఒక రకమైనటువంటి పదార్థం ఆ మధ్యలో సంచితమై అది కర్పూరంలాగా తయారవుతుందన్నమాట. దాన్నే అపక్వ కర్పూరము లేదా భీమసేన కర్పూరం అంటారు. అట్లే రెండవది పక్వ కర్పూరం. ఈ పక్వ కర్పూరము కర్పూరం యొక్క ఆకులు, బెరడు మొదలగు వాటిని ఉపయోగించి ఊర్ధ్వపాతన యంత్రం ద్వారా ఒక ప్రత్యేక పద్ధతి ద్వారా మరి ఆ కర్పూరాన్ని తయారు చేస్తారు. దాన్ని పక్వ కర్పూరము అంటారు. ఈ పక్వ కర్పూరాన్ని పచ్చ కర్పూరం అనేటువంటి మరొక పేరుతో కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఇది సర్వసాధారణంగా ముఖ్యంగా ఖచ్చితంగా ఆభ్యంతర ప్రయోగార్థం అంటే మనకు కడుపులోకి తీసుకునేదానికి ఖచ్చితంగా ఈ పచ్చ కర్పూరాన్ని వాడుతూ ఉండాలన్నమాట. మరి మొదట్లో చెప్పుకున్నట్టు కృత్రిమ కర్పూరం. ఈ కృత్రిమ కర్పూరాన్ని వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉపయోగించేసి ఈ కృత్రిమ కర్పూరాన్ని ఆధునిక పద్ధతుల్లో తయారు చేస్తూ ఉంటారనమాట. ఇది కడుపులోకి వాడడం ఏమాత్రం శ్రేయోదాయకం కాదు. అవసరార్థము కావాలంటే మరి ధర తక్కువగా ఉండడం వల్ల పైపూత మందులకు ఉపయోగించుకోవచ్చు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కడుపులోకి వాడుకోరాదు. మరి ఇలాంటి కర్పూరంలో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయో, కొన్ని వ్యాధులకి ప్రస్తుతం ఎలా ఈ కర్పూరంతో పరిష్కారం తెలుసుకోవచ్చో తెలుసుకుందాం. సహజంగా చిన్న చిన్న గాయాలు అవుతుంటాయి.
ప్రమాదవశాత్తు ఆ గాయాలైనప్పుడు కొద్ది కొద్దిగా రక్తం వస్తూ ఉంటుంది. అట్లే మనం వంట చేసేటప్పుడు కానీ ఇతర కార్యక్రమాల్లో ఏదో పాల్గొన్నప్పుడు కానీ మరి అనుకోకుండా కొన్ని పదార్థాలు మరి మన చర్మం మీద పడి బుబ్బలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. ఇలాంటి సందర్భాలలో మరి ఈ కర్పూరాన్ని కర్పూరం పైన సదవగాహన కలిగి ఉండడం వల్ల ఆ కర్పూరాన్ని ఉపయోగించుకొని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలాగంటే కొద్దిగా కర్పూరం తీసుకోవాలి, తగినంత, మనకి ఎంత అవసరమైతే అంత తీసుకోవచ్చు అన్నమాట. ఈ కర్పూరంలో కొద్దిగా నెయ్యి వేసేయాలన్నమాట. అంతే. చూస్తున్నారు కదా ఎంత సులువైనటువంటి ఔషధము మన మహర్షులు ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో తెలియజేశారో. ఇంతే ఔషధం తయారైంది. కర్పూరము కొద్దిగా నెయ్యి కలిపేసేసి బాగా మెత్తగా నూరేసేసి తయారైనటువంటి ఔషధాన్ని మరి గాయాలు, అదేవిధంగా చిన్న చిన్న రక్తస్రావం అయినప్పుడు ఆ సందర్భాల్లో ప్రాథమిక చికిత్సగా సంపూర్ణంగా ఉపయోగించవచ్చు. ఈ విధంగా దీన్ని ఉపయోగించడం వల్ల ఆ యొక్క భాగాల నుంచి, అంటే దెబ్బలు తగలడం వల్ల కానీ లేదా మరి కారినటువంటి గాయాల వల్ల కానీ నొప్పి, బాధ, తర్వాత తర్వాత వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ రాకుండా కూడా మరి దాన్ని నివారించుకోవచ్చు. ఆ సమస్య నుంచి కూడా త్వరగా బయటపడేదానికి అవకాశం ఉంటుంది. చూసారా, కర్పూరము నెయ్యితో మరి కారిన గాయాలకు కానీ, చిన్న చిన్న దెబ్బలకు కానీ, చిన్న చిన్న రక్తస్రావాలైనటువంటి సందర్భాల్లో మరి ఎలాంటి సులువైనటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల లబ్ధి పొందవచ్చు. మరొక సర్వసాధారణ సమస్య చిన్నపిల్లల్లో విరేచనాల సమస్య. మరి అప్పుడే పుట్టినటువంటి పసిపాపల నుంచి మూడు నాలుగు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా పిల్లల్లో ఈ విరేచనాల సమస్య ఎక్కువగా ఉంటుంది. అజీర్తి విరేచనాలు కావచ్చు, బంక విరేచనాలు కావచ్చు, రక్త విరేచనాలు కావచ్చు, జిగురు విరేచనాలు కావచ్చు, చీము విరేచనాలు కావచ్చు, ఇలా రకరకాలైనటువంటి విరేచనాలతో మరి చిన్నపిల్లలు చాలా బాధపడుతుంటారనమాట. ఇలాంటి సందర్భాలలో భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ కర్పూరంపై సదవగాహన కలిగి ఉండడం వల్ల మరి ఆ కర్పూరాన్ని ఔషధంగా ఉపయోగించుకొని ఆ చిన్నపిల్లలకి ఆ యొక్క బాధల నుంచి బయటపడేట్టు చేయవచ్చు. మరి ఇలాంటి రకరకాలైనటువంటి విరేచనాలు తగ్గేందుకు మనకై మనం తయారు చేసుకుని చక్కగా ఔషధాన్ని వాడి లబ్ధి పొందేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, ఆభ్యంతరంగా ఔషధం వాడుకోవాలంటే తప్పకుండా పచ్చకర్పూరమే తీసుకోవాలి. ఒక ఐదు గ్రాములు పచ్చకర్పూరం తీసుకోండి. అట్లే ఒక ఐదు గ్రాములు చూశారు కదా చెప్పండి, ఇది జాజికాయ. ఈ జాజికాయలు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో సంవత్సరం అంతా దొరుకుతూ ఉంటాయన్నమాట. వీటినే నట్మెగ్ అని ఇంగ్లీష్లో పిలుస్తారు. మిరిస్టికా ఫ్రాగ్రెన్స్ అని వృక్షశాస్త్రరీత్యా చెప్తారనమాట. ఈ యొక్క జాజికాయలని మెత్తగా పొడి చేసేసుకొని ఆ విధంగా తయారు చేసినటువంటి పొడిని ఒక ఐదు గ్రాములు తీసుకోవాలి. ఇంగువ, ఈ ఇంగువని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కొద్దిగా నెయ్యి వేసేసి వేయించేసేసి మెత్తగా పొడి చేయాలి. ఆ విధంగా తయారై తయారు చేసినటువంటి పొడి ఇలా తయారవుతుంది. ఇంగువని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కొద్దిగా నెయ్యి వేసేసి వేయించాలన్నమాట. వేయించేసేసి చల్లారిన తర్వాత పౌడర్ చేస్తే పౌడర్ ఈ విధంగా తయారవుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పొడిని ఒక ఐదు గ్రాములు కలపాలి. దీన్నే ఫెరులా ఫోటిడా అని వృక్షశాస్త్రరీత్యా చెప్తారు. ఫెరులా ఫోటిడా, ఇంగ్లీష్లో అసఫోటిడా అని చెప్పేసి ఇంగ్లీష్లో లేదా ఆంగ్లేయంలో చెప్తారు. ఈ ఇంగువ పొడిని కూడా ఒక ఐదు గ్రాములు తీసుకోవాలి. అట్లే నాలుగవది మీకందరికీ తెలిసే ఉంటుంది, జీలకర్ర, క్యుమినం సిమినం. దీన్నే క్యుమిన్ సీడ్స్ అని చెప్పేసి కూడా చెప్తుంటారనమాట. క్యుమినం సిమినం వృక్షశాస్త్రరీత్యా దీని నామం, ఇంగ్లీష్లో క్యుమిన్ సీడ్స్ అంటారు. ఈ జీలకర్రని కూడా వేయించేసేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఆ పొడి ఈ విధంగా తయారవుతుంది. జీలకర్రని వేయించి పొడి చేస్తే పొడి ఈ విధంగా తయారవుతుంది. చూసారు కదా. దీన్ని కూడా ఒక ఐదు గ్రాములు తీసుకోవాలి. ఈ నాలుగు వస్తువులని బాగా కలిపేసేసి ఒక సీసాలో నిల్వ ఉంచుకోండి. మీకు నేను ఉదాహరణ నిమిత్తము కొంత ఔషధాన్ని తయారు చేసి చూపిస్తాను చూడండి. కొద్దిగా ఒక అర చెంచా పచ్చకర్పూరం తీసుకుంటున్నాను. ఒక అర చెంచా పచ్చకర్పూరం తీసుకొని మొదటగా ఈ విధంగా కొద్దిగా పొడి చేసి పెట్టుకోండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోవాలన్నమాట. ఇందులో జాజికాయ పొడి ఒక ఐదు గ్రాములు వేస్తున్నాను. అదేవిధంగా ఇంగువ పొడిని కూడా ఒక ఐదు గ్రాములు వేస్తున్నాను చూడండి. అదేవిధంగా జీలకర్ర పొడిని కూడా ఒక ఐదు గ్రాములు వేస్తున్నాను. పచ్చకర్పూరం పొడి, జాజికాయ పొడి, ఇంగువ పొడి, జీలకర్ర పొడి, ఈ నాలుగింటిని సమానంగా తీసుకున్నాను అనమాట. తీసుకొని ఈ విధంగా బాగా కలిపేసేయాలి. చిన్నపిల్లలకి రకరకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి విరేచనాలు తగ్గేందుకు మన మహర్షులు భారతీయ వైద్య గ్రంథాల్లో ప్రస్తావించినటువంటి మహత్తరమైనటువంటి ఔషధ యోగం ఇప్పుడు తయారవుతుంది. తయారు చేయడం చాలా సులువు.
పనితనం బహు. అందుకే మన పెద్దలు చెప్తుంటారు సూక్ష్మంలో మోక్షం అని చెప్పేసి. మరి భగవదత్తమైనటువంటి ఇలాంటి ఔషధాలని మనం చక్కగా సద్వినియోగం చేసుకోగలిగితే ఆయా బాధల నుంచి చాలా త్వరగా విముక్తమయ్యేదానికి అవకాశం ఉంది. చూశారు కదా, ఔషధం తయారైంది. ఈ ఔషధాన్ని మరీ పసిపిల్లలకైతే ఒక మినుపగింజ ప్రమాణం, మినుములు చూశారు కదా, మినపగింజ ప్రమాణము కొద్దిగా తేనె కలిపేసేసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి ఇవ్వచ్చు. లేదా మినపగింజ ప్రమాణం ఈ ఔషధాన్ని చనువాలతో కలిపేసేసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి ఇవ్వచ్చు. లేదా మామూలు పాలల్లో కలిపి కూడా మూడు పూటలా ఇవ్వచ్చు. వయస్సును బట్టి సంవత్సరం పిల్లలకి ఒక చిటికెడు పొడి, అంటే ఇలాగా ఈ రకమైనటువంటి విరేచనాలు వచ్చినప్పుడు ఒక చిటికెడు ఈ యొక్క పొడిని తీసుకొని అందులో తగినంత తేనె కలిపేసేయాలి. ఇంతే. ఒక సంవత్సరం పిల్లలకి విరేచనాలు అవుతున్నప్పుడు మనం ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ ఔషధాన్ని ఒక చిటికెడు తీసుకొని తగినంత తేనె కలిపేసేసి ఆ పిల్లలకి నాకించాలి. ఈ విధంగా ఉదయం ఒకసారి, సాయంత్రము లేదా మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి, రోజు మూడు పూటలు ఈ విధంగా వాడుకోవడం వల్ల మరి వాళ్ళకి అయ్యేటువంటి వివిధ రకాలైనటువంటి విరేచనాలు, చీము, బంక, రక్త, అజీర్తి విరేచనాలు, నీళ్ళ విరేచనాలు, ఇలా రకరకాలైనటువంటి విరేచనాలు కూడా అతి తొందరలోనే తగ్గి మరి ఆ చిన్నపిల్లలు హుషారుగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు కూడా చాలా ఆనందాన్ని వెలిబుచ్చుతారు. చూసారా, భగవదత్తమైనటువంటి ఈ ఔషధంలో మరి అనేక రకాలైనటువంటి విరేచనాలు తగ్గించేటువంటి గుణాల్ని మరి ఆ భగవంతుడు ఈ ఔషధ రూపంలో ఎలా ప్రసాదించాడో. అదేవిధంగా చాలామంది ఎదుర్కొనేటువంటి సమస్య మరొకటి ఉంది. కొంతమందికి అరచేతుల చర్మం బి బిరుసెక్కిపోతుంటే, కొంతమందిలో అరచేతులతో పాటు అరికాళ్ళ చర్మం కూడా బిరుసెక్కిపోతూ మరి శారీరకంగా చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఇలాంటి సందర్భాలలో రకరకాల ప్రయత్నాలు, ప్రయోగాలు చేసి కూడా సఫలీకృతం కాలేక మానసికంగా కుంగిపోవడం కూడా ఎంతోమందిని గమనిస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భాలలో భగవంతుడు ప్రసాదించినటువంటి దైవదత్తమైనటువంటి ఆ కర్పూరాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆ సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. మరి అరికాళ్ళు లేదా అరిచేతుల్లో చర్మం బిరుసెక్కినప్పుడు కర్పూరాన్ని ఔషధంగా ఎలా వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ఒక పావు చెంచా కర్పూరం పొడి, అదేవిధంగా ప్రతి ఇంట్లో ఉండేటువంటి మహత్తరమైనటువంటి మహాశక్తి పసుపు కొమ్ములు. ఈ పసుపు కొమ్ములని పొడి చేసేసి ఈ విధంగా తయారు చేసి పెట్టుకోండి. చూసారు కదా, కర్కుమా లాంగా అంటారనమాట. ఈ పసుపు కొమ్ములని వృక్షశాస్త్రరీత్యా కర్కుమా లాంగా, ఇంగ్లీష్లో టర్మరిక్ అంటారనమాట. ఈ టర్మరిక్ పౌడర్ అంటే ఇదే టర్మరిక్ పౌడర్. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పసుపు పొడిని ఒక పావు చెంచా తీసుకోండి. ఒక పావు చెంచా KARPURAM పొడి తీసుకున్నాం కదా, ఒక పావు చెంచా పసుపు పొడి తీసుకున్నాం. ఇందులో కొబ్బరి నూనె, ఇది కూడా సంవత్సరం అంతా మన ఇళ్ళల్లో ఉండేటువంటి తైలం కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనెని ఒక రెండు చెంచాలు తీసుకోవాలి. ఒక పావు చెంచా కర్పూరము, పావు చెంచా పసుపు పొడి, ఒక్క రెండు చెంచాలు కొబ్బరి నూనె తీసుకోవాలి. ఈ విధంగా చూశారు కదా, భగవంతుడు ఎటువంటి చక్కటి ఔషధాన్ని ఈ సమస్యకి మనకు అందించడం జరిగిందో. ఔషధం రెడీ అయింది. ఇంతే చూడండి, కనీసం ఒక అర నిమిషం కూడా టైం పట్టలేదు, అతి త్వరలోనే ఔషధం తయారైపోయింది. దీన్ని రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి, మరి అరికాళ్ళు మాత్రమే బిరిసెక్కినటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే అరికాళ్ళకే అప్లై చేసుకోండి. లేదా అరికాళ్ళు అరిచేతులు రెండు బిరిసెక్కినట్లయితే రెండింటికి అప్లై చేసేయండి. అరచేతులకు సమస్య ఉంటే అరచేతులకు, అరికాళ్లకు సమస్య ఉంటే అరికాళ్లకు, రెంటికి సమస్య ఉంటే రెంటికి. ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని పట్టించేసి ఒక గంట సేపు ఉన్న తర్వాత కడగడం వల్ల క్రమక్రమంగా ఆ తేమ శాతం, తైల శాతం మరి ఆ అరికాళ్ళలో అరచేతులలో పెరిగి క్రమక్రమంగా బిరిసెక్కిపోయేటువంటి ఆ సమస్య తగ్గి మరి ఆరోగ్యంగా చలాకీగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. చూసారా భగవంతుడు ఎటువంటి చక్కటి ఔషధాన్ని మనకు ప్రసాదించడం జరిగిందో. ఈరోజు ఈ కార్యక్రమంలో పూజా ద్రవ్యం కర్పూరము, ఆ కర్పూరంలోని ఔషధ గుణాలు, కర్పూరం ఎన్ని రకాలుగా లభిస్తుంది, మరి ఆ కర్పూరాన్ని ఎలా ఏ ఏ వ్యాధుల్లో సద్వినియోగం చేసుకోవాలో, ముఖ్యంగా మరి ఈ చిన్న చిన్న గాయాలైనప్పుడు కర్పూరాన్ని ప్రథమ చికిత్సగా ఎలా వాడుకోవాలనో, చిన్నపిల్లలకు కలిగేటువంటి విరేచనాలకి కర్పూరాన్ని ఎలా ఉపయోగించుకోవాలో, అదేవిధంగా చర్మం బిరిసెక్కినప్పుడు కర్పూరాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో, ఇలాంటి వివరాలన్నీ సవివరంగా తెలుసుకున్నాం కదా. మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.